హరే కృష్ణ ప్రభుజీ. ప్రభుజీ, భక్తులందరి పాద పద్మాలకు నా గౌరవపూర్వక ప్రణామాలు. ఇది మొదటి మాయ తల్లి మాయ అని ఈరోజు నా తల్లి గర్భంలోంచి బయటకు వచ్చిన రోజు ఈ మహామాయ నుంచి బయట వేసి ఆచార్యులు నన్ను ఎల్లప్పుడూ యోగమాయ సంరక్షణలో నిలపాలని కోరుకుంటున్నాను. అందరూ నన్ను ఆశీర్వదించండి, నా కోసం ప్రార్థించండి.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ
హరే కృష్ణ కృష్ణ హరే
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ.
చెప్పండి. అందరూ ఆశీర్వదించారు.
హరే బోల్. నాకు ప్రత్యక్ష ఉదాహరణలు ఉన్నాయి ప్రభుజీ ఈ విషయంలో. మరణ సమయంలో ఒకటి మా ప్రభుజీ అజామీలను ఉదాహరణలాగా ఏ కొంచెం సేవ చేసినా భక్తులు కృష్ణుడు వదిలిపెట్టరు అనేదానికి ఆయన ప్రత్యక్ష ఉదాహరణ. మరణ సమయం ఆపరేషన్ అయిన దగ్గర నుంచి ఆయన హరినామం చెప్తూనే ఉన్నారు. నిద్రలో అంటే మెలక వస్తే మమ్మల్ని డిస్టర్బ్ చేసేవారు కాదు. ఆయన హరే కృష్ణ మహామంత్రం పాడుకుంటూ ఉండేవారు. హాస్పిటల్లో నుంచి కూడా నేను గమనిస్తూ వచ్చాను. మరణం తర్వాత నేను ఏమి ఉండదు అనుకున్నాను, ఇంత మంచి జీవితం ఉంటుందా, గోలోక బృందావనం ఇంత బాగుంటుందా, వెంటనే వెళ్ళాలి గోలోక బృందావనం అని కోరుకున్నారు. చాలా ఉత్సాహంగా అన్ని, నేను ఏకాదశి ఉపవాసం ఉన్నాను, ఈరోజు నాకు పారాయణ చేపిస్తున్నావా అని సంతోషపడ్డారు. ఉదయం చెప్పిన కథ మళ్ళీ చెప్పు నాకు, మళ్ళీ వినిపించు అని అడిగారు. అలాగే భక్తుల గురించి అడిగారు. పూరి వెళ్దాము, జగన్నాథుని దర్శనం చేసుకుందాము, తిరుమలకి ఎప్పుడు వెళ్తుంటాము, కానీ ఈసారి మనం పూరి వెళ్ళాలి అని కోరుకున్నారు. ఇదంతా కేవలం భక్తుల యొక్క నిర్హేతుక కరుణ. భక్తులు చాలా బాగా కీర్తన చేశారు, నువ్వు రికార్డు చేసింటావు కదా, అది నాకు మళ్ళీ వినిపించు అని కూడా అడిగారు. ఎవరైతే ఆ రోజు కీర్తన చేశారు, లీడ్ చేశారో వాళ్ళు చాలా బాగా పాడారు. మీరందరూ ఎలా ఉన్నా పాడుతున్నా కూడా వాళ్ళే మిమ్మల్ని పట్టుకొని వస్తున్నారు అని చెప్పారు. ఆ విధంగా గురువు దయ, కృష్ణుని దయ ఉంటే మరణ సమయం అనేది ఏ విధంగా మారిపోతుంది అసలు ఊహించలేం ప్రభు. ఎవరైనా కొత్త వాళ్ళకు మా ఊర్లో చెప్తే నమ్మరు అనమాట, వెంకటరెడ్డి ఇలా మాట్లాడారు అనేసి. అంత హ్యూజ్ మార్పు అనమాట.
పిల్లలను భక్తులకి ఇవ్వడానికి కూడా ఆయన అంగీకరించారు. బయట చాలా పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి, చూస్తున్నాను నేను, అబ్బాయిలు ఎంత ఘోరంగా చెడిపోయి ఉన్నారో, ఆ భక్తి మార్గంలో ఉన్న అబ్బాయికి ఇద్దాము అని కూడా అంగీకరించారు. మాంసం తినడం తప్పే కాదు, పాపం మూట కట్టుకుంటాము, ఏం ఆ మాంసం తినుకుంటే నష్టం ఉందా, ఎన్ని లేవు తినే వెజిటేరియన్లో అని వాళ్ళ పిన్ని కూతురు వచ్చింటే వాళ్ళకి చెప్తున్నారు ప్రభు. అది మా పెద్దమ్మాయి వినింది. అప్పటికే అమ్మాయి మానేసింది, మా ఇంట్లో వండడం లేదు కాబట్టి. ఇప్పటికీ కూడా అమ్మాయి దానికి కట్టుబడి ఉంది, మాంసం నేను వండను, తినను, వడ్డించను అనేసి. ఇంకా నాకు పర్సనల్గా కృష్ణాష్టమి సందర్భంగా ఇంట్లో శుభ్రం చేస్తూ ఉన్నప్పుడు గురువాష్టకం పాడుకుంటూ నేను స్మరిస్తూ ఉన్నాను నా గురుదేవుని కళ్యాణ గుణాలు, వారి యొక్క పాద పద్మాలకు నా గౌరవపూర్వక ప్రణామాలని. ఆ భావాన్ని స్మరిస్తూ గురువాష్టకం పాడుకుంటూ మీ యొక్క కీర్తిని స్మరిస్తూ ఉన్న సందర్భంలో కరెంట్ షాక్ అది కరెంట్ వైరు పట్టేసుకుంది అనమాట. అది మామూలుగా సహజంగా కరెంటు పట్టుకుంటే ఎవరికి నోట్లో మాట రాదని అన్నారు. తర్వాత నాతో నాకు కృష్ణ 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 అని భగవంతుని స్మరణ గురు కరుణ వలన లభించింది. ఎంత అరుస్తున్నానంటే అది ఎంత లాగుతుందో నా గొంతు అంత పెరుగుతుంది అనమాట. ఆ చుట్టుపక్కల ఉన్నవారు నన్ను ఐడెంటిఫై చేయడానికి జ్యోతినే కదా కృష్ణ అని పిలిచేది, ఆమెకేదో అయ్యింది అని వాళ్ళు ఐడెంటిఫై చేయడానికి కృష్ణ వాళ్ళకు అర్థం కావడానికి కూడా కృష్ణనామమే అక్కడ సహకరించింది. కానీ వాళ్ళు కట్టె తీసుకొని అట్లా వచ్చారు, కానీ వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఇంట్లోకి కట్టె తీసుకొని రాలేక పడేసి తొంగి చూస్తున్నారు. కానీ నాకు స్మరణ మాత్రం పతితురాల్ని కాబట్టి పట్టుకుంటానే నామం అయితే వచ్చింది, కానీ లోపల భావన మాత్రం నేను చనిపోతే నా పిల్లలు ఎట్లా స్వామి, నువ్వే వాళ్ళని కాపాడాలి అని నేను ఆయనకు అప్పగిస్తున్నాను. అంటే ఎంత మిథ్యాహంకారము, నేను చూసుకుంటున్నాననే భావన నాకు అంతర్లీనంగా, నేను వెళ్ళిపోతే నువ్వే వాళ్ళని చూసుకోవాలి అని అప్పగిస్తున్నాను. అక్కడ హెచ్జి రవిగోపాల్ ప్రభుజీ చెప్పారు, ఆ సమయంలో అయినా నువ్వు భగవంతుణ్ణి ఆశ్రయించావు కదమ్మా, నువ్వు చూసుకో స్వామి అని. అది కూడా ఒక మంచి స్మరణగానే తీసుకోవచ్చు అని చెప్పారు.
అయితే కొద్ది సమయం తర్వాత ఇంకా ఇది నన్ను వదిలిపెట్టదు, తీసుకెళ్ళిపోతుంది, కానీ నాకు కృష్ణ నామ స్మరణ వస్తుంది, నామంతో నన్ను తీసుకెళ్తున్నాడు భగవంతుడు అని నేను సంతోషపడినాను అనమాట. విదిలించుకోవడము అవన్నీ ఆపేశాను. నన్ను కృష్ణ నామస్మరణతో తీసుకెళ్ళిపోతున్నాడు, ఇంకా ఇది నన్ను వదిలిపెట్టదు, కానీ నన్ను నామస్మరణతో తీసుకెళ్తున్నాడని సంతోషపడినాను. అది ఏం కృప మరి తెలియదు నాకు. ఇంకా నాకు ఏం ఈ శరీరంతో సేవలో నిలపాలని భగవంతుడు సంకల్పించారేమో, అదంతటా అదే వదిలేసింది. వాళ్ళు ఏం చేయలేదు, వచ్చిన వాళ్ళు చూస్తున్నారు. ఎప్పుడైతే నేను నన్ను నామస్మరణ కృష్ణ నామస్మరణతో నన్ను తీసుకెళ్ళిపోతున్నారని సంతోషపడినానో అదే వదిలేసింది ప్రభు. అంతవరకు గట్టిగా హరే కృష్ణ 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 అని ఉండే గొంతు అది వదిలిపెడతానే సన్నగా వచ్చింది, కృష్ణ కృష్ణ అని. అది జీవితంలో అటువంటి గొంతు, అటువంటి పిలుపు నేను మళ్ళీ చేయలేకపోతున్నాను. మీ అందరి దయ వల్ల మళ్ళీ మరణ సమయంలో భక్తుల మధ్యనే ఉంటూ హరినామ స్మరణ వింటూ హరినామ స్మరణ హరే కృష్ణ కీర్తన పాడుతూ శరీరం వదిలిపెట్టాలని కోరుకుంటున్నాను. హరే కృష్ణ.
అందుకే కుంతి మహారాణి ప్రార్థన చేసింది, విపద సంతు త శశ్వత్ తత్ర తత్ర జగద్గురు, అలాంటి కష్టాలు ఇవ్వు నాకు అని. మీరు కూడా ప్రార్థన చేయండి. తమాషా అనిపిస్తుంది కానీ కుంతి మహారాణి చేసింది అదే. ఇప్పుడు మాతాజీ చెప్పిన సంఘటన ఒకటి, కుంతి మహారాణికి అడుగడుగునా అవి అంత తీవ్రాతి తీవ్రం, అతి తీవ్రం, అతి తీవ్రమైన సంఘటనలు జరిగాయి. అందు గురించి అలాంటివే ఇవ్వు స్వామి నాకు అని అడుగుతుంది. ఊరికే ఆమె స్వయంగా అనుభవపూర్వకంగా అడుగుతుంది అది.
మీ దయ ఉంటే సాధ్యం ప్రభు. హైదరాబాద్ వెళ్ళేటప్పుడు కింద పడినాను, అప్పుడు ఎవ్వరు లేరు, ఆ కళ్ళుకి ఏం కనిపించలేదు, మబ్బు వచ్చింది అసలు. అప్పుడు అనిపించింది ఇటువంటి మరణం వద్దు కృష్ణ, నేను భక్తుల మధ్య కీర్తన చేస్తూ శరీరం వదిలిపెట్టాలి, ఇలాంటి ఘోరమైన మరణం వద్దు అనేసి అప్పుడు స్మరణ వచ్చింది ప్రభు. హరే కృష్ణ.
విపద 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 విపత్తు అంటారు కదా, విపత్తు. విపద సంతు త శశ్వత్, మళ్ళీ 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 తత్ర తత్ర జగద్గురో, ఎక్కడెక్కడ వీలైతే అక్కడక్కడ నాకు అలాంటి భయానకమైన కష్టాలనే ఇవ్వు అని.
ఇక్కడ భాష్యంలో రాశారు ప్రభుపాద జపం గురించి. దాన్ని పక్క శ్లోకంలో జన్మైశ్వర్య శృత శ్రీవి ఏదమాన మద పుమాన్ నైవార్హతి అభిధాతుం వై. వాళ్ళు కూడా జపం చేస్తారు కృష్ణ, జన్మ ఐశ్వర్య శృత, ధనం మీద ఆధారపడిన వాళ్ళు, అందమైన శరీరం ఉందనుకునే వాళ్ళు, నాకు తెలివితేటలు ఉన్నాయని, ఇలాంటివి ఉన్నాయి. 4 ఉన్నాయి భౌతికంగా అందరూ కోరుకునేటివి. అలాంటివి వాటిని చూసుకొని మురిసిపోయే వాళ్ళు కూడా జపం చేస్తారు, నీ నామం పిలుస్తారు, కానీ దాంట్లో నాణ్యత ఉండదు. చదివారా ఎవరికైనా గుర్తుందా అది? ఎప్పుడు చెప్పినట్టు గుర్తు, చదవండి. అది చదివితే మన జపం ఎలా ఉందో అర్థమవుతుంది. ఆ భాష్యం చిన్నదే భాష్యం అది. జన్మ ఐశ్వర్య శృత శ్రీ అనే శ్లోకానికి భాష్యం. వాళ్ళు పిలవలేరు సరిగా అని. మనకు కూడా అంతే, దేని మీద ఆధారం పెట్టుకొని ఉన్నాం అనుకో, జపం చేస్తూనే ఉంటాం కానీ అంత తీవ్రత రాదు. గోవింద. చైతన్య చరితామృతలో వైరాగి హయ ఏబ కరే పరాపేక్ష కార్యసిద్ధి నాహి కృష్ణ కరేన ఉపేక్ష. కృష్ణుడి మీద తప్ప నువ్వు దేని మీద ఆధారపడినా ఎవరి మీద ఆధారపడినా నువ్వు కార్యంలో విఫలమవుతావు. ఎందుకు విఫలమవుతావు? కృష్ణ కరేన ఉపేక్ష. నీ సొంత ఏర్పాటు చేసుకున్నావా? చేసుకోపో. ఉపేక్షించడం అంటే నిర్లక్ష్యం. ఏంటి మన సొంత ఏర్పాటు? ధనం, కుటుంబ సభ్యులు, ఇవన్నీ మన సొంత ఏర్పాటు, మన సొంత సంపద.